నారాయణ నారాయణ బలబల నారాయణ నారాయణ నన్నే అరరర. బుచ్చలుండే షాపుల పక్కన చెక్కల పూల తీయన్న పొన్నెల్లుండే పొంగనాలు అరే తల ఉండే ఇరుపుల పొంగు తిరిగి మన కొట్లాడన్నా సూర్లో ఉండే ఇరువన్ వచ్చే సూచన చెప్తా. అరా చిన్నగా కొట్టండి, వాన వస్తుందంట. ఏంటికి పడుతుందిలే. నారాయణ నారాయణ నారాయణ. ఏమ్మా ఆ షామినాల కింద కూర్చోమని ఆడాడు ఉండాలి కదా.
నాడునాయిరా
అలేవు నీ మగం యాభై పైప్ షామినాలా ఏ కింద పట్ట.
పట్టు రథం ఉండేది కిందకు వచ్చింది అదే.
నారాయణ నారాయణ వాన రాద్దు నాయనా, ఈ పొద్దు రాద్దు నాయనా, వారం రాద్దు నాయనా.
రే నువ్వు చాలు చాలు ఇంకా నారాయణ నారాయణ ఇప్పుడు చాలు, నువ్వు వారి పేరు ఎత్తదు నువ్వు.
ఎందుకు బ్రో? సర్లే పో. నారాయణ అనకూడదు.
అనుకోకూడదు.
సర్లే పో. నారాయణ అనకూడదు, నారాయణ అనకూడదు.
ఒకసారి చెప్పినావు చాలు ఇంకా.
నా మా నాయన మా
నారాయణ అంటే మీ నాయన ఇట్లా కాదు రెండు ఇట్లా
నారాయణ మా నాయన రెండు నాయనలు వద్దా? అట్లా అంటే బాత్రూమ్ అనుకుంటారు. ఇట్లా అన్నల్లా
బాత్రూమ్ అంటే ఇట్లా మళ్ళీచ్చి
వేస్తుందా?
ఇంకేమే
పెద్ద నాయన పెద్ద
మీ నాన్నగారు పాటించిన వేరే బారా.
My choice. సరే కొల్లర్ కొల్లారు బేట, మాలూరు బెంగళూరు బేట, కోలార్ ఏయ్ కోలార్లో నేను పుట్టి మాలూరులో నేను అచ్చా హై గానా.
बहुत अच्छा है रे।
తుమ్మ చెట్లు బోడి మేక దాని నువ్వు నాక తారన్న. కుక్క చెప్పండి రా డైలాగ్ లాక్డౌన్ లేదా అది.
ఏంద్ర పడుతుంది అదే
కోలార్ కోలార్ మాలూరు బెంగళూరు బేట తరణ
లాస్ట్ పడుతుంది, ఇంకా లాస్ట్ ఇది తారణ కదా, తుమ్మ చెట్టు వదిలింది అది వాడు.
అదే కదా తుమ్మ చెట్లు బోడి మేక దాని ముత్తి నువ్వు నాక నాకు బ్రో బాగా లావుగా ఉండవు.
అదే కాదు. ఆ బాగా లావు ఒకటి ఏదంటది నాకు తినమా? అట్లా కదా పాట.
ఎట్లా బాయ్ ఎట్లా
తుమ్మ చెట్టు తుమ్మ చెట్టు బోడి మేక దానికి పెద్ద తోక.
ఎట్లా రాసినారా?
అట్లా ఆయన అదే.
తుమ్మ చెట్లో బోడి మేక చోరా గండనా కొడక. ఇది ఒకలై. మరి ఏదైనా కమ్మసరు గ్రామస్తులకు విచ్చేసిన జర అంటే చూడు పర్లా. కమ్మసరు గ్రామస్తులకు విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు కళాభవనం అండి. మరి నేత్రమున గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి స్వర్గీయ ఆత్మశాంతి కొరకై వారి.